అంటే అసలు ఈ ప్రవచనం చెప్పాలన్న థాట్ ఎందుకు ఎప్పుడు వచ్చింది మీకు?
మంచి ప్రశ్న ఇది. నాకు ఎందుకు వచ్చిందంటేనండి, ఒకానొకప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారిని విశాఖపట్నంలో ఉండేవారు. నాకు ఆయన అంటే చాలా చాలా గౌరవం, చాలా భక్తి.
ఓకే.
ఆయన కాకినాడ సూర్యకళామందిరంలో ప్రవచనం చేస్తున్నారు. నేను పెద్దాపురంలో ఉండేవాడిని.
ఓకే.
నా భార్యను తీసుకుని వెళ్ళా. ఏదో ప్రవచనం విన్నాను, ఆయన ప్రేమగా పిలిచారు, మాట్లాడారు. వచ్చేస్తుంటే నేను అదే పనిగా మా ఆవిడితో ఈ విషయాలు మాట్లాడుతున్నాను. ఇంటికి వచ్చేసిన తర్వాత తనంది, మీకు దీని మీద ఇంత అనురక్తి ఉంది కదా, మనం ఇద్దరం ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాం, మనకి చాలు, పిల్లలు రేపు పొద్దున్న ఇవాళ 5వ క్లాసులో ఉన్నారు, రేపు 7వ క్లాస్కి వెళ్తే మీరు నేను చెప్పేదేం ఉండదు, మనం ఏమీ ఆశించకుండా మనకి తోచింది ఏది శాస్త్రంలో చెప్పబడిందో దాన్ని దాటకుండా మన సొంత కల్పితం ఏమీ వద్దు, మంచి మాటలు అన్నవి 10 మంది హితం కోసం మీరు ఏమీ ఆశించకుండా ఎందుకు చెప్పకూడదు? మీకు ఆ ఆసక్తి ఉన్నప్పుడు అప్పలాచార్య స్వామి వారు అలా ఉపకారం చేస్తున్నారుగా సమాజానికి, ఆయన మీద గౌరవం అన్న మాటకు అర్థం మీరు ఎందుకు ఆయన అడుగుజాడల్లో నడవకూడదు అంది. ఆ మాట నాకు ప్రేరణనిచ్చింది.
ఓకే.
అందుకని ప్రవచనాలు చెయ్యాలి అని మనసులో ఒక సంకల్పం కలగడానికి కారణం అది.